హలో అండి, welcome to vlog life channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పచ్చడి అయితే చేసేద్దాం. ఈ కాకరకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. రుచి అయితే అదిరిపోయింది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయని నీట్గా వాష్ చేసుకొని ఎలాంటి తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టేసుకొని ఇలా సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. నేనైతే గింజల తీసేయలేదు, అలాగే ఉంచేసాను. ఇలా సన్నగా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని టూ అవర్స్ పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఆవాలు, జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ మనం మనకు ఈ కాకరకాయలు అనేవి మంచిగా ఆరిపోయాయండి. ఇప్పుడు వీటిని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచి ఇలా ఈ విధంగా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పోపుకి రెడీ చేద్దాం. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు, అలాగే కచ్చపచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కూడా ఫ్రై అవ్వకూడదు. లైట్గా రెడ్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నా. సో ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మంచిగా కలుపుకొని ఈ ఆయిల్ని చల్లారబెట్టుకోవాలి.
పక్కన పెట్టేసుకొని కాకరకాయ ముక్కల్లో ఒక టేబుల్ స్పూన్ మెంతి పౌడర్, తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆవాలు, జీరా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక half cup and half cup అంటే ఒక టెన్ ట్వెల్వ్ టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని అలాగే కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక నాలుగు టేబుల్ నాలుగు నిమ్మకాయల రసం అయితే యాడ్ చేసుకుంటున్నా. సో ఈ బెల్లం ఎందుకంటే మనకు చేదు అనేది తెలియకుండా ఉంటుందండి, అందుకు మీకు బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా అన్నీ కలుపుకున్న తర్వాత మనం ఇందాక చల్లారబెట్టుకున్న ఆయిల్ని ఇందులో మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మంచిగా కలుపుకోవాలి. మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని చల్లారబెట్టుకొని ఇందులో వేసుకోవచ్చు. సో నాకైతే ఇది సరిపోతుంది. అంతే అండి. మీది అప్పటికప్పటి తినొచ్చు, లేదంటే టూ త్రీ డేస్ తర్వాత ఇంకా మంచిగా ఊరుతుందండి. అప్పుడు ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.